ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి phone number double nine eight nine double one three two three zero. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం ద్వారా కూడా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఈరోజు బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. తల్లి, ఒక శాపం వల్లనే ఇలా జరుగుతుంది. ఈ ఒక్క పని చేసుకున్నావు అంటే నీకు తగిలిన శాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా నీ ఇంట ధనవర్షం కురుస్తుంది, అదృష్టం పండుతుంది, కోరింది కోరినట్లు జరుగుతుంది. ఇలా చేసుకో అమ్మ అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందిస్తున్నారు. తల్లి, ఏ శాపం వలనో ఏ దోషం వలనో ఈరోజు నేను ఈ పరిస్థితులలో ఉన్నాను. ఎవరు చేసిన పాపాలు నాకు తగిలి నేను అనుభవిస్తున్నాను. నా పెద్దలు చేసిన కర్మలే ఈ రూపంలో నాకు తగిలాయి అని చెప్పి ప్రతి క్షణం ఏదో ఒక సమయంలో నీకు ఈ ఆలోచన మనసులో వస్తూనే ఉంది కదా తల్లి. అయితే ఆ శాపం ఏమిటి, ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అని నీవు నన్ను ప్రశ్నిస్తే దానికి జవాబుగా నేను ఈ సమాధానాన్ని చెబుతాను. జాగ్రత్తగా తెలుసుకో అమ్మ బిడ్డ. ఎప్పుడైనా కానీ తల్లిదండ్రులు చేసిన పాప పుణ్యాల ఫలితమే బిడ్డలకి ఆఖరికి వస్తుంది. పెద్దలు చేసిన కర్మలు, ముఖ్యంగా తాతకు పెట్టినది తలాపునే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అన్నీ బాగున్నప్పుడు మనం ఏది కూడా ఎవ్వరికీ కూడా లెక్క చేయాల్సిన అంత అవసరం లేదు. నాదేంటి, నాకేమి తక్కువ అనే అహంలో ఏవేవో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. లేదా కొన్ని పరిస్థితుల వల్ల ఆ తప్పులు అనేవి చేయాల్సి వస్తుంది. ఆ చేసిన తప్పులకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది తల్లి. ఎందుకంటే ఒక విత్తు నాటినప్పుడు నీవు ఆ విత్తు నుంచి ఖచ్చితంగా మొక్క బయటికి వస్తుంది. అదేవిధంగా నీవు చేసిన పాపం అనేది నీ వెంటే ఉంటుంది, నీవు చేసిన పుణ్యం కూడా నీ వెంటే ఉంటుంది. కనుక ఎవరిని కూడా ఎప్పుడు కూడా తెలిసి కానీ తెలియక కానీ వారి మనసును కష్టపెట్టకూడదు. ఒకవేళ అలా కష్టపెట్టావు అంటే ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష నీవు భవిష్యత్తులో, ఇప్పుడు కాకపోయినా కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా అనుభవించి తీరతావు. దానికోసం నీకు ఒక చిన్న మాట చెబుతాను, జాగ్రత్తగా విను. ఒక ఊరిలో ఒక అతను చిన్నప్పుడు తెలిసో తెలియక కోడి గుడ్లను నలిపి పడేసి ఇరవై గుడ్ల వరకు పూర్తిగా పాడు చేసి పెట్టాడు. ఇక రెండు మూడు రోజుల్లో ఆ కోడి పొదిగి ఆ కోడి గుడ్ల నుంచి కోడి పిల్లలు బయటకు వచ్చేవి. కానీ అలా బయటకు రానివ్వకుండానే మొగ్గలోనే ఆ ప్రాణాన్ని తుంచివేశాడు. దానికి ఫలితంగా పది జన్మల తర్వాత తల్లి, గుర్తుంచుకో, ఆ జన్మలో కూడా కాదు, పది జన్మల తర్వాత తన సంతానం కలిగి పుట్టిన వెంటనే పుట్టిన వెంటనే పది మంది సంతానం చనిపోయారు. అంటే ఎప్పుడో చిన్నతనంలో ఒక పది జన్మల క్రితం తెలిసో తెలియక కోడి గుడ్లను, చిన్న పసిగుడ్లను, ప్రాణాలను నాశనం చేసినందుకు దానికి ఫలితంగా తను పది జన్మల తర్వాత అనుభవించాడు. అలా కర్మదోషం అనేది వెంటాడి వేధిస్తుందని గుర్తుంచుకో. కనుక నీవు చేసిన ఏ కర్మల వలన నీవు ఇప్పుడు అనుభవించడం లేదు. పూర్వజన్మలోనో లేదంటే అంతకుముందు జన్మలోనో లేదంటే పది జన్మల క్రిందటనో నీవు చేసిన కర్మలకే ఇప్పుడు నీవు కష్టాలు అనుభవిస్తున్నావు. అంటే బాబా ఆ జన్మల సంగతి నాకేమి తెలుసు బాబా, ఎప్పుడో ఏవో ఎలా జరిగాయో నాకు తెలీదు, నాకు గుర్తు లేవు. కానీ ఈ జన్మలో నేను ఎవరినీ కష్టపెట్టడం లేదు కదా బాబా, ఎవరినీ దూషించడం లేదు కదా బాబా, అయినా కానీ ఏంటి బాబా నాకు ఈ శిక్ష అని చెప్పి నీవు అనుకుంటే తల్లి తప్పదమ్మా, కర్మ ఫలాలు అనుభవించాల్సిందే. అది నీ ఒక్కదాని విషయంలో కాదమ్మా, ఎన్నో జన్మల నుంచి ఎంతో మంది చేసిన పాపపుణ్యాలు అనేటివి ఈ జన్మలో కూడా అనుభవిస్తూనే ఉన్నారు. కనుక నీవు ఈ జన్మలో తెలుసుకోవలసింది ఏమిటంటే కనుక నీవు తెలిసి కానీ తెలియక కానీ ఎవరి మనసుని కష్టపెట్టవద్దు. అదేవిధంగా ఒకవేళ నీ ద్వారా కష్టపడి ఉన్నా, బాధపడి ఉన్నా, నీ వల్ల కన్నీరు కార్చి ఉన్నా కానీ వారి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా ఒక్కసారి క్షమించమని అడిగితే అక్కడితో నీ పాపం పూర్తిగా వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఎవరి వైపైనా తప్పు ఉంటే ఒక్కసారి నెమ్మదిగా చెప్పి చూడు. వినకపోతే నీవు మళ్ళీ వారు వినేటట్లుగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో వారిని అరిచి తిట్టి అలా కూడా పాపాన్ని నీవు కట్టుకోవద్దు. నీవు చేసిన ఏ కర్మల వల్ల నీవు ఫలితాన్ని అనుభవించడం లేదు. నీ యొక్క తాత ముత్తాతలు చేసిన పనుల వల్ల కూడా నీవు కొంతవరకు ఈ దోషం వచ్చింది. కనుక ఈ దోషాలన్నిటినీ కూడా ఎలా వచ్చినా కానీ, ఏం చేసినా కానీ, ఎవరి వల్ల వచ్చినా కానీ శిక్ష అనుభవిస్తుంది మాత్రం నీవే. మనశ్శాంతి లేదు, సరిగ్గా నిద్ర పట్టడం లేదు, కంటి నిండా నిద్రపోయి ఆనందంగా మనస్ఫూర్తిగా చిరునవ్వు నవ్వి చాలా సంవత్సరాలై గడిచిపోయింది. ముఖ్యంగా పెళ్ళైన దగ్గర నుంచి ఏ సుఖం లేదు, ఏ ఆనందం లేదు. ఏ కష్టం వచ్చినా కానీ తల్లిదండ్రులు వెన్నంటి ఉండి ధైర్యాన్ని ఇస్తున్నా కానీ ఏమి చెయ్యలేని పరిస్థితులలో వారు ఉన్నారు, నువ్వు ఉన్నావు. కనుకనే బిడ్డ, అన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది. అన్నిటికీ ఏ సమస్య వచ్చినా కానీ ఒక పరిహారం అనేది ఉంటుంది. ఆ పరిహారాన్ని చెబుతాను, విని జాగ్రత్తగా చేసుకో అమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న కర్మదోషాలు అన్నీ పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇకనైనా ఈ జన్మలోనైనా కానీ ఎటువంటి కర్మలు కూడా నీవు చేయవద్దమ్మా. నీకు చేతనైనంత వరకు ఒకరికి సహాయం చేయి. ఒకవేళ నీవు చేయలేకపోయినా కానీ ఎవరి మనిషిని కష్టపడేటట్లుగా పెదవి దగ్గర మాట జారవద్దు అమ్మా. మాట కత్తుల కంటే చాలా పదునైనది. ఒక్కసారి నీవు వదిలావంటే అది మనుషు లోతులోకి గుచ్చుకుంటుంది. ప్రతి నిమిషం వారు ఎంతో చిత్రవదనే అనుభవిస్తూ ఉంటారు. అది వారు మాటల్లో చెప్పలేరు, కన్నీటి రూపంలోనే వాళ్ళు చూపించగలుగుతారు. ఆ శాపం నీకు వద్దు తల్లి. కనుకనే జాగ్రత్తగా మాట మాట్లాడేటప్పుడు అదుపులో నుంచి మాట మాట్లాడు అమ్మ. ఇది నీ శ్రేయస్సుకు మాత్రమే కాదు, నీ బిడ్డల భవిష్యత్తుకి కూడా అత్యంత ముఖ్యమైనది అని చెప్పి నీవు గుర్తు ఉంచుకోవాలి అమ్మా. అర్థమైంది కదా? అయితే ఇప్పుడు పరిహారాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డ. ప్రతి శుక్రవారం నీవు ఉదయాన్నే తెల్లవారుజాముననే నిద్రలేచి ఇల్లు బయట అంతా శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకున్న తర్వాత తలస్నానం చేసి నీవు ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేస్తూ ఆ పొగలో పచ్చకర్పూరం, మూడు లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక బిర్యానీ ఆకు, వీటన్నిటినీ కూడా వేసి నీవు ఆవు నెయ్యి కూడా ఒక స్పూన్ వేసి సాంబ్రాణి వేసావు అంటే కనుక ప్రతి శుక్రవారం ఉదయం ఏడు గంటల లోపే నీవు ఇలా వేయాలి. లేదు కుదరదు లేవలేను అనుకుంటే కనుక శుక్రవారం రోజే అసుర సంధ్యా సమయంలో కనుక నీవు ఈ చిన్న పని చేసుకున్నావంటే చక్కగా నిప్పులు తీసుకొని ఆ నిప్పులలో సాంబ్రాణి వేసిన తర్వాత ఒక నాలుగైదు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా ఆవు నెయ్యి, ఈ మూడింటిని కూడా వేసి అలా వచ్చిన పొగని నీవు ఇంటి మూల మూలకి చూపించుకుంటూ ఉంటే కనుక నీ ఇంట్లో ఉండే నరదృష్టి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పూర్తిగా బయటకు వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది ఏర్పడి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి నీవు ఏ పని చేసినా కూడా అందులో కలిసి వచ్చి ఆ ఇంట్లో ఉండే వారందరూ కూడా సంతోషంగా ఉండటానికి ఒక మంచి అవకాశం. అదేవిధంగా ప్రతి అమావాస్య రోజు కోడి గుడ్డుతో నీవు చక్కగా కుడి చేతి వైపు మూడుసార్లు, ఎడమ చేతి వైపు మూడుసార్లు నీ తలపై భాగంలో ఆ గుడ్డును తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ గుడ్డును పడవేయాలి. ఇలా పడవేయడం వల్ల నీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నీ మీద నరదృష్టి, నరఘోష ఉన్నా కూడా అది అంతా పూర్తిగా వెళ్ళిపోయి నీకు మంచి శక్తి సామర్థ్యాలు అనేటివి కలుగుతాయి. ఎటువంటి దోషాలు శాపాలు నీకు తగలవు. కనుక ఈ చిన్న పని చేసుకుంటే నీకు ఉన్న నెగిటివిటీ మొత్తం వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుందని బాబాగారు మనకు ఈ పరిహారాన్ని చెప్పారు. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.